ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ వైఎస్ఆర్ స్టూడెంట్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు పానుగంటి చైతన్య ఆధ్వర్యంలో సోమవారం తాడేపల్లిలోని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ additional director GV Raghuram, joint director Madhusudan రావుకు విద్యార్థి నేతలు వినతి పత్రం సమర్పించారు. ముందుగా భారీ ఎత్తున ర్యాలీగా వచ్చిన వైఎస్ఆర్ స్టూడెంట్స్ యూనియన్ నాయకులను, విద్యార్థులను కార్యాలయం లోపలికి వెళ్లకుండా పోలీసులు అడ్డుకోవడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అనంతరం అధికారులు స్పందించడంతో వివాదం సర్దుమణిగింది. ఈ సందర్భంగా పానుగంటి చైతన్య మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షుడు రవిచంద్ర, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గంటి రవి, పేటేటి నవీన్, కార్యదర్శి రవీంద్రనాథ్, రీజనల్ కోఆర్డినేటర్లు విఠల్, నారాయణ రెడ్డి, జిల్లా అధ్యక్షులు వినోద్, కోమల సాయి, జిల్లా ఉపాధ్యక్షులు బడే జగదీష్, mangalagiri నియోజకవర్గం అధ్యక్షుడు సందీప్, కాజా నరసింహ, విద్యార్థి నేతలు రాజేష్, కరీం, సాదిక్, అజయ్, కిరణ్, పర్వేజ్, శామ్యూల్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చాక కూటమి పాలనలో విద్యార్థుల పరిస్థితి, భవిష్యత్తు అయోమయంగా మారింది. ప్రభుత్వ తీరు చూస్తుంటే మాటలేమో కోటలు దాటుతూ ఉన్నాయి, కాలేమో గడప కూడా దాటటం లేదు. కూటమి పార్టీల కళ్ళబొర్లు కబుర్లు, చంద్రబాబు నాయుడు గారి మాయ మాటలు నమ్మి ఓట్లేసిన పాపానికి ఈ రోజు యావత్తు విద్యార్థి లోకం రోడ్ల మీద వచ్చే పరిస్థితి అయిపోతుంది. అధికారం వచ్చేంత వరకు ఏటి మల్లన్న అని మర్యాదగా పిలిచిన బాబు గారు ఈ రోజు గెలిచిన తర్వాత బోడి మల్లన్న అంటున్నాడు. చంద్రబాబు గారి మాటలు వింటుంటే నీటి మీద మూటలాగా మారుతూ ఉంటాయి. మనకు వాస్తవంగా కనిపిస్తుంది ఆయన మాటలు ఎంతవరకు నిజమా అనేది. ఆయన మాటలు వింటుంటే నాకు ఒక చిన్న పిట్టకథ గుర్తొస్తుంది. అనగనగా ఒక ఊర్లో చంద్రన్న అనేడే సోమరిపోతూ ఉండేవాడంట. ఊర్లో ప్రజలందరి దగ్గరికి వెళ్ళి నేను కొండను మోస్తానని చెప్పేసి ప్రజలందరినీ నమ్మబలికిస్తాడంట. ప్రజలందరూ కూడా చంద్రన్న మాటలు విని కొండ దగ్గరికి వచ్చి కొండ చుట్టూరు ప్రజలు వచ్చేస్తారంట. ప్రజలు రాగానే ప్రజలందరినీ ఏమంటాడంటే, నా భుజాన కొండ ఎత్తండి, నేను కొండను మోస్తానని చెప్పి నమ్మించి మోసం చేస్తాడంట. ఆ ఊర్లో ప్రజలు ఆగ్రహం తట్టుకోలేక చంద్రబాబుని తరిమి తరిమి కొడతారంట ఆ రోజున్న చంద్రన్న సోమరిపోతే వ్యక్తిని. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు యొక్క హామీలు, ఆయన వ్యవహార శైలి చూస్తుంటే యాజ్టీజ్గా అలానే ఉంది. ఈరోజు మరీ ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే విద్యార్థులపై కక్ష కట్టిన చంద్రబాబు ఫీజు రింబర్స్మెంట్ చెల్లించక ఈరోజు విద్యార్థులు యావత్తు విద్యార్థులు విద్యకు దూరమయ్యే పరిస్థితి కనపడతా ఉంది. కాలేజీకి వెళ్ళాలంటే ఫీజులు కట్టట్లేదు, చదువు పూర్తి చేసిన వాళ్ళకి ఉద్యోగాలకు వెళ్ళాలంటే బకాయిలు కడితే కానీ సర్టిఫికేట్లు ఇవ్వట్లేదు. తల్లిదండ్రులు ఈరోజు మనం చూసుకునే రాష్ట్రంలో కన్న పాపానికి పాపం అప్పులు చేసి ఈరోజు తల్లిదండ్రులు డబ్బులు కట్టి ఫీజులు కడతా ఉన్నారు. ఆ అప్పులు కట్టిన ఈ తీర్చలేక తల తాకట్టు పెట్టే పరిస్థితి కనపడుతూ ఉంది. ఏ దారి లేని వాళ్ళు తల్లిదండ్రులతో పాటు పిల్లలు కూడా స్కూల్కి పనికి తీసుకుని వెళ్తా ఉన్నారు. గతంలో మనందరూ చూసారు, 2 నెలల క్రితం ప్రకాశం జిల్లాలో ఉంగుటూరులో ఒక విద్యార్థి, అయ్యా నేను ఫీజు కట్టలేకపోతున్నాను అందుకని సున్నం పనికి వెళ్తున్న విషయం మనం అందరం కూడా కథనాల్లో చూసాం. అంతేకాకుండా 2 రోజుల క్రితం కర్నూలులో ఒక బీటెక్ విద్యార్థి కూడా ఫీజు కట్టలేక ఒక చిన్న పనికి వెళ్తున్న విషయం మనం చూసాం. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్య అనేది పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది, పూర్తిగా నాశనం అయిపోయింది, బస్టు కొట్టుకుపోయింది విద్యా వ్యవస్థ అనేది విషయం కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, మనం చూసుకున్నట్లయితే 2019, 2024లో విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు శ్రీకారం చుట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఐక్యరాజ్య సమితి వరకు మన విద్యార్థులు తీసుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చరిత్రలో ఎన్నో మార్పులు తీసుకుని వచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక పూర్తిగా విద్యా వ్యవస్థ అనేది నిర్వీర్యమైపోయింది. భారతరత్న ప్రపంచ మేధావి మన అంబేద్కర్ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రచిస్తే స్వయంగా తన సొంత తెలివితేటలతో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అపర మేధానటువంటి నారా లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని రాసి ఈరోజు రావత్తు. ఆయన మా దరిద్రం ఏంటంటే మా పాపమేందో, మా శాపమేందో, మా పాపమేందో తెలియదు, కానీ ఈ ఆంధ్ర రాష్ట్రానికి విద్యాశాఖగా ఉండటమే మేము చేసుకున్న దరిద్రం అనుకుంటామన్నాం మేమంతా కూడా. ఈరోజు ఇప్పటికైనా నారా లోకేష్ గారు ఇప్పటికైనా నిద్రలేచి ఏ అయితే బాకీలు ఉన్నాయో, ఫీజు రిమెంట్స్ బాకీలు ఏవైతే ఉన్నాయో తక్షణమే విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. విడుదల చేయని పక్షంలో మేము నెల రోజులు టైం ఇస్తా ఉన్నాం. మే 21వ తారీఖు లోపల ఏ అయితే బాకీలు ఉన్నాయో తక్షణమే విడుదల చేయాలా. విడుదల చేయని పక్షంలో మళ్ళీ చెబుతున్నా, 175 నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేల ఇళ్లలు మరియు వాళ్ళ కార్యాలయాలు ముట్టడిస్తాం. అప్పుడు కూడా స్పందించకపోతే రాష్ట్రంలో ఉన్న మంత్రుల ఇళ్లలు ముట్టడిస్తాం. అప్పుడు కూడా వినకపోతే ముఖ్యంగా అంతిమంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆఫీసు ముట్టడిస్తాం, అంబి తుమ్మి తేల్చుకుంటాం, విద్యార్థుల సత్తా ఏందో చూపిస్తాను. ఈ విషయం కూడా మీకు తెలియజేస్తాం.
రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిల్ని తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం తరపున ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించాం.
సందీప్.
రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిల్ని తక్షణమే విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో ఉన్న బకాయిలు, ఈ సంవత్సరం రావాల్సిన టర్మ్ ఫీజులు సుమారు 3,900 కోట్లు 2025 విద్యా సంవత్సరానికి, 2024 సంవత్సరంలో ఉన్న బకాయిలు 3,900 కోట్లు, మొత్తం 7,400 కోట్లు ఈ ప్రభుత్వం ఇవ్వాలి. కానీ ఇచ్చింది కేవలం 700 కోట్లు ఒకసారి, 600 కోట్లు ఒకసారి, మొత్తం 1,300 కోట్లు మాత్రమే ప్రభుత్వం కాలేజీ యాజమాన్యాలకి రిలీజ్ చేసింది. ఫీజులు ఇవ్వని కారణంగా కాలేజీ యాజమాన్యాలు విద్యార్థుల దగ్గర అండర్టేక్ లెటర్లు తీసుకుంటున్నారు. కళాశాల పరీక్షల సమయంలోనూ, హాల్ టికెట్ల సమయంలోనూ పరీక్ష ఫీజులతో పాటు కాలేజీ కోర్సు ఫీజు మొత్తం చెల్లించాలని కాలేజీ యాజమాన్యాలు విద్యార్థులను ఇబ్బందులు పెడతా ఉంటే ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు నిద్రపోతున్నారు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ప్రభుత్వం కాలేజీ యాజమాన్యాలు ఫీజులు విద్యార్థుల వద్ద నుంచి అడగొద్దని నారా లోకేష్ గారు మ్యాండేటరీ ఇచ్చారు. కానీ కాలేజీ యాజమాన్యాలు ఫీజులు వసూలు చేస్తా ఉంటే మీ ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? విద్యాశాఖ మంత్రిగా మీరు ఏం మానిటరింగ్ చేస్తున్నారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీకు ఒక్కటే, విద్యార్థుల మీద కూడా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మీరు అమలు చేస్తూ వాళ్ళ మీద కక్ష తీర్చుకుంటా ఉన్నారు. కానీ ఎక్కడా ఫీజులు ఇవ్వడం లేదు. గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో టర్మ్ ఫీజులు ఏ నెలలో ఎప్పుడు ఇస్తున్నాము అనే వివరాలు మొత్తం పత్రికా ప్రకటనలు ఇచ్చి మరి విద్యార్థుల తల్లుల ఖాతాల్లో జమ చేస్తే మీరు కాలేజీ యాజమాన్యాలకు ఇస్తామని ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా విద్యార్థుల్ని తీవ్రంగా నట్టేట ముంచింది కూటమి ప్రభుత్వం. అయ్యా ప్రశ్నిస్తామన్న పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, ముఖ్యమంత్రి గారు, మీ ప్రభుత్వం విద్యార్థులకు ఫీజులు ఇవ్వడంలో విఫలమైంది, మీరు విద్యాశాఖ మంత్రిగా విఫలమయ్యారు కాబట్టి తక్షణమే రాజీనామా చేయాలని చెప్పేసి నారా లోకేష్ ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. విద్యార్థులు కోర్సు మధ్యలోనే ఆపేసి పనికి వెళ్తున్నారు, పార్ట్ టైం జాబ్ చేస్తున్నారు. మీ ప్రభుత్వం ఏం చేస్తుందని మేము అడుగుతా ఉన్నాం. ఇకనైనా పెండింగ్ ఫీజు రీఎంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిల్ని తక్షణమే ఇవ్వకపోతే ఈ రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రుల ముందు ధర్నాలు చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఫీజు రీఎంబర్స్మెంట్ ఇవ్వకపోతే భవిష్యత్తులో మీ ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని మా వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం తరపున మేము హెచ్చరిస్తా ఉన్నాం.
నా పేరు వీరస్వామి అన్న. నేను పేద కుటుంబం నుంచి వచ్చాను.
గట్టిగా మాట్లాడబా.
మా నాన్న చనిపోయాడు. అలాంటిది ఒకనొక టైంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు నాకు బాగా డబ్బులు పడాయి. వాళ్ళు వేసిన ప్రకారంగా పథకాల ప్రకారం నాకు బాగా అందాయి. అప్పుడు బ్రహ్మాండంగా చదువుకునేవాడిని. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు అమౌంట్ పడతాయి అన్నది పడకుండా అవి డిలే చేస్తూ ఉన్నారు. అలానే ఆ డబ్బులు కట్టకపోతే కాలేజీలో ఎగ్జామ్ రానివ్వట్లేదు. అలా రాని పక్షంలో ఎగ్జామ్ రానివ్వకుండా మీరు ఫీజు కడితేనే మేము ఎగ్జామ్ రాపిస్తామని వాళ్ళు చెప్పడంతో నేను బయట వెళ్ళి అప్పు తీసుకొని వచ్చి మరీ ఎగ్జామ్ ఫీజు కట్టారు. అది కట్టిన తర్వాత కూడా దానికి ఏది మళ్ళీ వడ్డీతో సహా వచ్చి తీసుకొని వాళ్ళు అడుగుతూ ఉన్నారు. కానీ గవర్నమెంట్ ఏంటంటే మీకు డబ్బులు పడతాయి పడతాయి అని చెప్తున్నారు, కానీ ఆ డబ్బులు ఏం పడట్లేదు. కానీ అవి తొందరగా పడేటట్టు, అవి తొందరగా అప్పులు కూడా తీరేటట్టు ఒకసారి ఈ డబ్బులు ఏమని కోరుతున్నాను. మాది Guntur KHIT college, CH Veeraswamy, KHIT college.
నీ పేరు?
విడుదల చేయాలి బకాయిలు వెంటనే, విడుదల చేయాలి బకాయిలు వెంటనే. జై జగన్, జై జగన్, జై జగన్. విడుదల చేయాలి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు వెంటనే, విడుదల చేయాలి బకాయిలు వెంటనే, చేయాలి బకాయిలు వెంటనే, విడుదల చేయాలి బకాయిలు వెంటనే. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ వెంటనే. చేయాలి బకాయిలు వెంటనే, చేయాలి బకాయిలు వెంటనే, చేయాలి బకాయిలు వెంటనే. డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. విడుదల చేయాలి బకాయిలు వెంటనే, చేయాలి బకాయిలు వెంటనే.
జై జగన్! జై జగన్! బకాయిలు వెంటనే విడుదల చేయాలి, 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 బకాయిలు వెంటనే.
అంతే కదా, వీళ్ళు తీసుకుంటే మీడియా వాళ్ళు తీయాలి కదా విజువల్స్. మీడియా వాళ్ళు చూపిస్తే ప్రభుత్వానికి తెలుస్తుంది. పోలీసులు ఓవర్ యాక్షన్ మొత్తం బయటపడుతుంది. నిన్న కొత్తగా వచ్చాడు. తీయాలి.
శివ శివ రిప్రజెంటేషన్ వినోద్.
బాబు ఉండండి, మీరు ఉన్నారుగా. సార్, మీరు గేట్ తీస్తే తొక్కేసాడు అనవసరంగా. మీరు గేట్ తీస్తే లోపలికి వెళ్ళిపోతాం. అందరూ ప్రజలు ఇటు వచ్చింది.
విడుదల చేయాలి బకాయిలు వెంటనే, విడుదల చేయాలి బకాయిలు వెంటనే.
విద్యార్థుల జీవితాలు నాశనం చేస్తున్న సీఎం, విద్యార్థుల జీవితాలు నాశనం చేస్తున్న సీఎం విడుదల చేయాలి పెండింగ్ ఫీజు రీయింబర్స్‌మెంట్ వెంటనే. సీఎం, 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 ఫీజులు ఇవ్వని సీఎం, ఫీజులు ఇవ్వని సీఎం.
చేయాలి బకాయిలు వెంటనే, విడుదల చేయాలి బకాయిలు వెంటనే. 10 మంది ఉన్నారు.
మీరు సీరియస్ అవుతుంది మా మీద గవర్నమెంట్ వాడుతుంటే అసలు మీకు తెలియదు.
కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం.